Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇప్పుడు మనం కొత్త ఇంట్లో కానీ అద్దె ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ ఏ పని కొత్త పనులు చేసేటప్పుడు పాలు పొంగిస్తాం కదా. అసలు కొత్త ఇంట్లో పాలు పొంగి ఎలా, ఎందుకు, దేనికి అని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. కొత్త ఇంట్లో పాలు పొంగేయటం అనేది సాంప్రదాయము. దీని వలన ఇంట్లో ఆనందము, శ్రేయస్సు, సంపద మరియు శాంతి వస్తాయని నమ్ముతారు. ఇది లక్ష్మీదేవి అనుగ్రహానికి చిహ్నము. మరియు పాలు పొంగిన తర్వాత చేసే క్షీరాన్నము దేవతలకు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇది శుభసూచకంగా భావిస్తారు. సైన్స్ ప్రకారము వేడి చేసినప్పుడు పాలు పొంగియటం కారణము నీటి ఆవిరి నురుగు కింద చిక్కుకోవటం, అది ఉబ్బి పైకి నెట్టేయటము. సాంప్రదాయ కారణాలు: లక్ష్మీదేవికి నివాసము, పాలు లక్ష్మీదేవికి ప్రతీక. పాలు పొంగియటం అనేది ఇంట్లో సంపద, ఐశ్వర్యము వస్తాయని నమ్మకము. శుభసూచకము: కొత్త ఇంట్లో పాలు పొంగేయటం వల్ల ఆ ఇంట్లో సుఖశాంతి సంతోషాలు, అష్టైశ్వర్యాలు ఉంటాయని భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇది ఇంటి దోషాలను తొలగించి వాస్తు పురుషుడికి నైవేద్యము సమర్పణకు మార్గము సుగమనము చేస్తుంది. పొంగిన పాలతో పరమ
కొలిచి ఆరతి నీరమ్మ, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కట్టేమా, 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, శ్రీ సత్య నారాయణి సేవకురాలమ్మ. ఒకరు పట్టుకోండి, ఒకరు పట్టుకోండి, రెండు చేతులు ఒకరు వద్దండి. శ్రీ సత్య నారాయణుని సేవకురారమ్మ. పెద్దవారు, మీ ఇద్దరు పెద్దవారు, నువ్వు ఎడం చేయి, ఎడం చేయి తీసుకో. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘాయుష్మాన్. తాంబూలం ఇవ్వండి అమ్మాయికి.